Chandrababu గారు ఢిల్లీకి వెళ్తున్నారు, Pawan కళ్యాణ్ గారు ఢిల్లీకి వెళ్తున్నారు. కానీ ఇద్దరు విడివిడిగా వెళ్తున్నారట. ఏంటి కారణం ఇక్కడ అనేది? ఇద్దరు విడివిడిగా ఢిల్లీలో ఒక కార్యక్రమం కోసం వచ్చారట. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కుమారుడు రిసెప్షన్ ఆహ్వానం మేరకే వాళ్ళు వచ్చారు అనేది. ఈ ఫంక్షన్లో అనేక మంది బీజేపీ ఎన్డీఏ మిత్రులతో పాటు ఇతర పార్టీ నేతలు కూడా రావడం విశేషం. Chandrababu ఢిల్లీ టూర్లోని ప్రధాని నరేంద్ర మోడీతో పాటు బిల్ గేట్స్ను కూడా కలుస్తారని తెలుస్తోంది. అయితే వీలైతే పలువురు కేంద్ర మంత్రులతో కూడా కలిసి రాష్ట్రానికి సంబంధించిన అంశాల మీద చర్చిస్తారు అనేది. అలాగే Pawan కళ్యాణ్ కూడా కేంద్ర మంత్రులతో చర్చించే అవకాశం ఉంది. ఆయన తన శాఖకు సంబంధించిన అంశాలతో Pawan కళ్యాణ్ వారి వద్దకు వెళ్తున్నారు అనేది ఒక ప్రచారం. అయితే Pawan Chandrababu విడిగా ఢిల్లీ పర్యటనకు వెళ్ళినా ఇద్దరు నేతలు కలిసి కూడా కార్యక్రమంలో పాల్గొనే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కేంద్ర మంత్రులను ఇద్దరూ కలిసి భేటీ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఏపీకి సంబంధించిన అనేక అంశాలు కేంద్రం వద్ద పెండింగ్లో ఉన్న నేపథ్యంలో బడ్జెట్ సెషన్ పార్లమెంట్లో నడుస్తున్న వేళ సీఎం, డిప్యూటీ సీఎం ఢిల్లీకి వెళ్లడం అనేది ప్రాధాన్యత సంతరించుకుంది. రాజకీయం కూడా ఇది చర్చకు వస్తోంది. గత నెల ఢిల్లీ సీఎం ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్న బాబు, Pawan ఇప్పుడు మరోసారి విడివిడిగా కలివిడిగా ఢిల్లీ టూర్ చేయడంతో జాతీయ మీడియా ఫోకస్ కూడా ఈ వైపుగా పడుతోంది. మరి ఢిల్లీ నుంచి ఏపీకి ఏ శుభవార్తలు మోసుకుని వస్తారు అని అంతా ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారు. అంతేకాదు, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వానికి కీలక మిత్రులుగా ఉన్న బాబు, Pawan కేంద్రం నుంచి భారీ సాయాన్ని తీసుకుని రావాలి అనేది ఏపీకి చెందిన పార్టీలతో పాటు ప్రజలు కూడా కోరుకుంటున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి. మొత్తానికి అంటే ఇది పెద్దగా భూతద్దంలో చూడాల్సింది ఏమీ కాదు, కానీ అంటే సెపరేట్గా ఎవరికి వాళ్ళు వెళ్ళి కేంద్రంతో మాట్లాడేసే అవకాశం ఏమీ ఉండదు. కాకపోతే వాళ్ళ శాఖల గురించి వాళ్ళైతే మాట్లాడుకుంటారు. ముఖ్యమంత్రి హోదాలో Chandrababu నాయుడు గారు వెళ్తారు, డిప్యూటీ సీఎం హోదాలో లేదంటే ఆయన శాఖలకు సంబంధించి 5 శాఖలకు సంబంధించి ఆయన కూడా కొంతమంది మంత్రులను కలుస్తారు. ఏది ఏమైనా అల్టిమేట్గా ఆంధ్రప్రదేశ్కి ప్రయోజనం పొందేలాగే ఢిల్లీ పర్యటన సాగుతుంది. అంతకు మించి వ్యక్తిగతంగా ఏం మాట్లాడతారనేది ఇంకా బయటకు వస్తే కానీ తెలియదు.